Hi everyone, welcome back to our channel Vantinti Katha. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పొన్నగంటి కూరతో పప్పు తయారు చేసుకుందామండి. పొన్నగంటి కూర ఆకుల్ని ఒలుచుకొని నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పు వేసుకొని నీట్గా వాష్ చేసుకొని 2 కప్పులు వాటర్ పోసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న పొన్నగంటి ఆకును వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసుకోవాలి. 2 మీడియం సైజ్ టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం చింతపండు, పసుపు, కారం వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. పప్పు ఉడికిపోయి ప్రెషర్ పోయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పప్పును మెత్తగా రుబ్బుకోవాలి. తాలింపు కోసము స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. తాలింపు దినుసులు, ఎండుమిరపకాయలు, పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని తాలింపును బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న పొన్నగంటి కూర పప్పు వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. పప్పు మొత్తాన్ని ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పొన్నగంటి కూర పప్పు రెడీ. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న పొన్నగంటి కూరతో పప్పు మీరు ఒకసారి ట్రై చేయండి. If you like this video, please do like, share and subscribe to Vantinti Katha.